నమస్తే, Nijam న్యూస్ కి స్వాగతం. ప్రజల మద్దతుతో ప్రపంచంలోనే అతిపెద్ద రాజకీయ పార్టీగా అవతరించిన బీజేపీ రాష్ట్ర కోశాధికారి బండారి శాంతికుమార్ 1980లో పార్టీ ఆవిర్భవించిన నాటి నుండి ప్రజల మధ్యన ఉన్నందుకే ఇవాళ ప్రపంచంలో అతిపెద్ద రాజకీయ పార్టీగా బీజేపీ అవతరించిందని బీజేపీ రాష్ట్ర కోశాధికారి బండారి శాంతికుమార్ పేర్కొన్నారు. అనంతరం మహబూబ్ నగర్లోని వారి నివాసంపై బీజేపీ జెండా ఎగురవేశారు. ఈ సందర్భంగా బండారి శాంతికుమార్ మాట్లాడుతూ శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ, పండిట్ దీన్ దయాళ్ ఉపాధ్యాయ ఆలోచనలకు అనుగుణంగా సిద్ధాంతం ప్రకారం బీజేపీ ముందుకు వెళ్తోందని ఆయన వ్యాఖ్యానించారు. 1984 సంవత్సరంలో కేవలం 2 స్థానాలలోనే విజయం సాధించిన పార్టీ క్రమక్రమంగా ఎదిగి బలమైన శక్తిగా అవతరించిందని శాంతికుమార్ అన్నారు. క్రమశిక్షణతో, అంకిత భావంతో పనిచేసే వారికి బీజేపీలో ఎల్లప్పుడూ ప్రత్యేక స్థానం ఉంటుందని ఆయన వివరించారు. విలువల కోసం, సిద్ధాంతాల కోసం పనిచేసే వారు బీజేపీలో ఉన్నారని శాంతికుమార్ స్పష్టం చేశారు. దేశ ప్రజలు కేంద్రంలో వరుసగా మూడోసారి బీజేపీకి అవకాశం ఇవ్వడంతో నరేంద్ర మోదీ నాయకత్వంలో ప్రస్తుతం దేశంలో సమర్థవంతమైన పరిపాలన కొనసాగుతుందని బండారి శాంతికుమార్ పేర్కొన్నారు.
జై జై బీజేపీ.
నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం, అమిత్ షా గారి నాయకత్వం, అమిత్ షా గారి నాయకత్వం, జేపీ నడ్డా గారి నాయకత్వం.
బీజేపీ, బీజేపీ.
మీరు పెట్రోల్ ఎంతమంది ఎక్కేస్తారు? మహేష్ రా నువ్వు.
भारत माता की जय। भारत माता की जय। भारत माता की जय। जय श्री राम, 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 जय श्री राम।
जिंदाबाद।
बीजेपी
जिंदाबाद। जय जय माता।
एक दो। वंदे मातरम, वंदे मातरम, सुजलां सुफलां
मलयज शीतलां शस्यश्यामलां मातरं वंदे।
మాతరం. శుభ్రజ్యోత్స్నా పులకితయామిని పుల్లకుసుమిత ద్రుమదళశోభిని సువాసిని సుమధురభాషిణి సుఖదాం వరదాం మాతరం. వందే మాతరం, వందే మాతరం.
भारत माता की जय। भारत माता की।
भारत माता की जय। भारत माता की जय। भारत माता की జై. మీ అందరికీ భారతీయ జనతా పార్టీ ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు. మిత్రులారా, మనందరికీ తెలుసు, 1951లో శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ గారు జనసంఘ్ అనే పార్టీని కాంగ్రెస్ నుంచి భారతదేశాన్ని విముక్తి చేయించాలని, ఎందుకంటే మన భారతదేశం మూలాలైనటువంటి సనాతన ధర్మం యొక్క సంస్కృతిని కాంగ్రెస్ పరిరక్షించట్లేదు, భారతదేశం అస్తిత్వాన్ని కోల్పోయే ప్రమాదం ఉందని గమనించి భారతీయ జనతా పార్టీని స్థాపించడం జరిగింది. ఆ తర్వాత 30 ఏళ్ల ప్రయాణంలో కాంగ్రెసేతర పార్టీలతో కూడా కలిసి ఎన్నో ప్రయోగాలు చేసి ఈ పార్టీని ముందుకు నడిపించిన ఘనత దీన్ దయాళ్ ఉపాధ్యాయ గారిది, శ్యాంప్రసాద్ ముఖర్జీ గారిది. మన పార్టీ యొక్క ముఖ్య ఉద్దేశం అంత్యోదయ, అంటే చివరి వరుసలో ఉన్న చివరి వ్యక్తికి ప్రజాస్వామ్య ఫలితాలు అందించాలనే ఉద్దేశంతోనే మన పార్టీ ఆవిర్భవించబడింది. అయితే కాంగ్రెస్ ఇతర పార్టీలతో కలిసి చేసిన ప్రయోగాలు విఫలం కావడం వల్ల మన అటల్ బిహారీ వాజ్పేయి గారు 1980లో భారతీయ జనతా పార్టీని స్థాపించారు. మనందరికీ తెలుసు, అటల్ బిహారీ వాజ్పేయి గారు అంటే ఒక వ్యక్తి కాదు, ఆయన ఒక వాతావరణం. ప్రపంచంలో ఒక సానుకూల వాతావరణం ఆయన పేరు చెప్తేనే అందులో కనబడుతుంది. అదేవిధంగా భారతదేశంలో కూడా ఒక రాజకీయవేత్తలా కాకుండా ఒక దేశ నాయకుడిగా మన పార్టీని ముందుకు నడిపించడమే కాకుండా 3 సార్లు ప్రధానమంత్రి కూడా వారి బాధ్యతలను నిర్వర్తించారు. అలాంటి మన భారతీయ జనతా పార్టీ ఈరోజు నరేంద్ర మోదీ గారి నాయకత్వంలో మూడవసారి ప్రభుత్వాన్ని చేజిక్కించుకొని సుపరిపాలన సాగిస్తూ భారతీయ జనతా పార్టీ అంటే అభివృద్ధి, భారతీయ జనతా పార్టీ అంటే సంక్షేమం, భారతీయ జనతా పార్టీ అంటే సమగ్రత, భారతీయ జనతా పార్టీ అంటే దేశ రక్షణ అనే విధంగా దేశాన్ని సుపరిపాలన సాగిస్తున్నారు. అంతేకాకుండా ఈరోజు మనమందరం తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, మనం ఎందుకు కాంగ్రెస్ నుంచి విముక్తి పొందాలంటే, కాంగ్రెస్ మళ్ళీ వస్తే కుంభకోణాలు లేకపోతే ఎమర్జెన్సీలు. అదే భారతీయ జనతా పార్టీకి వెళ్తే అందరికీ బ్యాంక్ అకౌంట్లు, లేకపోతే రామ మందిరం లాంటి మరొక మందిరం. అలాంటి సంస్కృతి సంప్రదాయాలను రక్షించే పార్టీ, దేశాన్ని పరిరక్షించే పార్టీ, దేశాన్ని అభివృద్ధి చేసే పార్టీ, సామాన్యుడి జీవితంలో మార్పు తీసుకొచ్చే పార్టీ భారతీయ జనతా పార్టీ. అలా పార్టీకి మనమందరం కూడా బద్ధులమై ఏకాగ్రతతో నిస్వార్థంగా మనం సమయం వెచ్చించి సేవ చేసి ఈ దేశాన్ని ముందుకు తీసుకెళ్లడంలో మనం కూడా మన వంతు కృషి చేయాలని మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ ముగిస్తున్నాను. భారత్ మాతాకి జై! భారత్ మాతాకి జై! భారత్ మాతాకి జై! జై శ్రీరామ్!
జై శ్రీరామ్!
జై శ్రీరామ్!
జై శ్రీరామ్!
జై శ్రీరామ్!
జై శ్రీరామ్!
బీజేపీ బీజేపీ బీజేపీ
జిందాబాద్! జిందాబాద్! జిందాబాద్!